గ్రేటర్ హైదరాబాద్ను మెగా హైదరాబాద్గా తీర్చిదిద్దడానికి కావాల్సిన చర్యలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. హెచ్ఎండిఏ పరిధిని ఈరోజు రీజనల్ రింగ్ రోడ్డుకు అవతల, అంటే రీజనల్ రింగ్ రోడ్డు పరిధి బయట రెండు కిలోమీటర్ల వరకు విస్తరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. తదనుగుణంగా రాష్ట్ర కేబినెట్ నిర్ణయాలను తీసుకుంది. దీంతో పాటు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి సరైన ప్రణాళికలను నిర్వచించడానికి వీలుగా ఈ రీజనల్ రింగ్ రోడ్డు పరిధి లోపల ఉన్న ప్రాంతాన్ని ఏదైతే హెచ్ఎండిఏ ప్రాంతంగా నిర్వచించారో ఆ ప్రాంతాన్ని కోర్ అర్బన్ ఏరియాగా కూడా తెలంగాణ ప్రభుత్వం ప్రతిపాదించింది. ఈ ప్రాంతంలో సమగ్రమైన అభివృద్ధికి అవసరమైన రీతిలో ఏకీకృత ప్రణాళికను ఏర్పాటు చేయాలని, రచించాలని కూడా తీర్మానించింది. దీంతో హైదరాబాద్ నగరం, ఆ నగరం చుట్టూ అభివృద్ధి సమతుల్యంగా ఉండేలా చర్యలు ప్రారంభమయ్యాయి. దీంతోపాటు ఇప్పటి వరకు అభివృద్ధికి నోచుకొని శ్రీశైలం, నాగార్జున సాగర్ల మధ్య ఉన్న ముప్పై వేల ఎకరాల ప్రాంతంలో ఫ్యూచర్ సిటీని డెవలప్ చేయాలన్న రేవంత్ రెడ్డి ఆకాంక్షలకు అనుగుణంగా అడుగులు పడ్డాయి. ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీని ఏర్పాటు చేస్తూ దాని యొక్క పరిధిని కూడా ఈరోజు కేబినెట్ నిర్ధారించింది. దీనికి సంబంధించిన బిల్లులను కూడా తెలంగాణ రానున్న తెలంగాణ బడ్జెట్ సమావేశాల్లో ప్రతిపాదించనున్నారు. దీంతో హెచ్ఎండిఏ పరిధి, ఫ్యూచర్ సిటీ ఏర్పాటుకు సంబంధించిన ప్రాథమిక అంశాలు పూర్తయినాయి. ఇక మిగిలింది గ్రేటర్ హైదరాబాద్ను మెగా హైదరాబాద్గా తీర్చిదిద్దే పనులు ప్రారంభం కావడం. ఇప్పటికే ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్న గ్రామ పంచాయతీలను, మున్సిపాలిటీలను ఏకం చేశారు. భవిష్యత్తులో ఔటర్ రింగ్ రోడ్ పరిధిలో ఉన్న అన్ని ప్రాంతాలను గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్లో కలుపుతూ మెగా హైదరాబాద్ను ప్రకటించాలనేది కాంగ్రెస్ పార్టీ అభిమతం. ఈ దిశగా త్వరలో చర్యలు ఉంటాయని అందరూ భావిస్తున్నారు. దీంతో ఒక్కసారిగా హైదరాబాద్ను ప్రపంచ నగరంగా తీర్చిదిద్దాలన్న కాంగ్రెస్ ప్రభుత్వ ఆకాంక్ష ముఖ్యమంత్రి అభిష్టానికే అనుకూలంగా అడుగులు వడివడిగా పడ్డం ప్రారంభమయ్యాయి. ఇటీవల హైడ్రా ప్రారంభించిన చర్యలతో అభివృద్ధికి ఆటంకం కలుగుతోంది, హైదరాబాద్ అభివృద్ధిని రాష్ట్ర ప్రభుత్వమే నిరోధిస్తోంది అని ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలకు జవాబిస్తూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఉన్నాయి. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ప్రజలకు ఎంత మేలు కలిగిస్తాయో లేదో తెలియదు, కానీ ఇది కేవలం రియల్ ఎస్టేటు, వాణిజ్యపరమైన సంస్థలు, వ్యక్తులకు లాభం చేకూర్చేలా ఉంటే మాత్రం దీనిపై తీవ్ర వ్యతిరేకత ఏర్పడే ప్రమాదం ఉంది. ఇప్పటికే హైదరాబాద్ నగరంలో మధ్యతరగతి, దిగువ మధ్యతరగతికి అనువైన రీతిలో ఇళ్ళు దొరకడం లేదని, నిర్మాణాలు కావడం లేదని, హైదరాబాద్ నగరం నెమ్మదిగా ధనవంతులకే ఆలవాలమైపోతోందన్న విమర్శలు ఎక్కువవుతున్న వేళ ఈ విమర్శలు, ఆరోపణలకు సమాధానమిచ్చే రీతిలో ఈ కొత్త హెచ్ఎండిఏ ప్రణాళిక ఉంటే బాగుంటుంది. గతంలో హౌసింగ్ బోర్డు చేపట్టిన ప్రతి చోట అన్ని వర్గాలను దృష్టిలో పెట్టుకుని ప్రణాళికలు రచించడం జరిగేది. అన్ని వర్గాల ప్రజలకు అవసరమైన రీతిలో నిర్మాణాలు జరిగేవి. కానీ ఈరోజు నెమ్మదిగా హైదరాబాదు కేవలం ధనవంతులకు మాత్రమేనన్న రీతిలో సాగిపోతోంది. ముఖ్యంగా పాత బస్తీ అంటే పాత హైదరాబాద్ నగరం, ప్రస్తుత హైదరాబాద్ పార్లమెంటు పరిధిలోని కొన్ని ప్రాంతాలు, ముఖ్యంగా ముస్లిం మెజారిటీ ప్రాంతాల్లో అభివృద్ధి ఏమాత్రం జరగడం లేదని, హైటెక్ సిటీకి పాత బస్తీకి తీవ్రమైన అంతరం ఏర్పడుతోందని, ఇది కేవలం హైటెక్ సిటీ పాత బస్తీయే కాదు, దిల్సుఖ్ నగర్ హైటెక్ సిటీ తీసుకున్నా లేదా మల్కాజ్గిరి హైటెక్ సిటీ తీసుకున్నా ఈరోజు నగరం రెండు విభిన్న భాగాలుగా తయారైపోయిందనే విషయం అందరికీ తెలిసిందే. దీనిపై ఈ నిపుణులు కూడా హెచ్చరికలు, సూచనలు జారీ చేస్తున్నారు. ఇప్పటికైనా ఈ సరికొత్త ప్రణాళికలు అడుగులు వేసే సందర్భంలో తెలంగాణ ప్రభుత్వం ఈ నగరం అందరిది అని, అందరికీ ఇందులో సమాన అవకాశాలు ఉంటాయని, అందరి అభివృద్ధికి తగిన రీతిలో ప్రణాళికలు రూపొందించబడతాయనే విషయాన్ని స్పష్టం చేయాలి. హైటెక్ సిటీనో ఫ్యూచర్ సిటీనో డెవలప్ చేస్తే సరిపోదు. ఇప్పటికే నగరంలో ఉన్న పాత బస్తీ ప్రాంతాలు కావచ్చు, ఇతరత్ర ప్రాంతాలు కావచ్చు, వాటిల్ని కూడా అదే స్థాయిలో అభివృద్ధి చేయగలగాలి. నగరం నలుమూలలా అన్ని దిక్కుల్లా ఈ అభివృద్ధి కనిపించగలగాలి. అలా చేయగలిగితేనే హైదరాబాద్ విశ్వనగరంగా మారే అవకాశం ఉంది. లేదంటే కొత్త హైదరాబాదు పాత హైదరాబాద్ల మధ్య అంతరం నానాటికి పెరిగిపోయి ప్రజల్లో తీవ్ర అసంతృప్తి ఏర్పడే అవకాశం ఉంది.